సంగారెడ్డి జిల్లా కంది మండలం కవలంపేట గ్రామ శివారులోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం భక్తులతో కళకళలాడింది. ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా ఉత్తరద్వార దర్శనం కోసం శనివారం ఉదయం నాలుగు గంటలకే ఆలయం వద్ద భక్తులు బారులు తీరారు. వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ అర్చకులు శ్రీమాన్ జయంత్ శర్మ వైదిక పర్యవేక్షణలో వేద పండితుల వేద మంత్రోచ్చారణల మధ్య ఆలయంలోని దేవతా మూర్తులకు అభిషేకాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. పట్టు వస్త్రాలు, ఎన్నో రకాల సుగంధ సోయగ పుష్పాలతో దేవతా మూర్తులను సర్వాలంకార భూషితంగా అలంకరించి పర్వదిన విశేష పూజలను నిర్వహించారు. లక్ష తులసి దళార్చన క్రతువును వేదోక్తంగా జరిపారు. స్వామివారి ఉత్సవ మూర్తితో కలిసి గోవిందనామ స్మరణలతో భక్తులు ఉత్తరద్వారం గుండా వేద వేద్యుడైన శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీవారిని ఉత్తరద్వారం గుండా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ పట్లోళ్ల నరహరి రెడ్డి, పలువురు ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, వేలాదిగా భక్తులు దర్శించుకున్నారు.
సముత్తకాయ నమః, ఘనసారళ సమత్యక సూర్యోజ్వలాయ నమః, సచ్చిదానంద రూపాయ నమః, జగన్మంగళదాయకాయ నమః, యజ్ఞ రూపాయ నమః, యజ్ఞభోక్త్రే నమః, ప్రవేశప్రదాయ నమః, శ్రీమతే నమః, దోర్దండ విక్రమాయ నమః. పూర్ణం దధాతి పదవ్యో స్థానేతే కదా బ్రహ్మణో మహరతి ఏకదైవయమాన ఆయుస్తేజో దధాతి శ్రియకాంతాయ కళ్యాణదయేనదయే శ్రీనాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్ర చక్రవర్తి సార్వభౌమ కవలంపేట నివాస గోవింద. రమణ గోవింద గోవింద. అలివేలు మంగా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయము కవలంపేట. ఈరోజు vaikuntaekadashi సందర్భాన స్వామివారికి ఉదయాన్నే నాలుగు గంటలకు అభిషేక కార్యక్రమం జరపబడింది. తదనంతరం లక్ష తులసీ దళాలతోటి అర్చన, తదుపరి ఆ స్వామివారికి వైకుంఠ ద్వార ప్రవేశం చేత స్వామివారి దర్శన భాగ్యం అందరికీ ఆ యొక్క కలువు వెంకటనాయక అన్నట్టుగా ప్రతి భక్తుడు వచ్చి ఆ స్వామివారిని దర్శనం చేసుకుని ఆ తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క కృపా కటాక్షాలు పొందుతూ ఉన్నారని చెప్పేసి లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద.
mukkotiekadashi సందర్భంగా మరి భక్తులందరికీ, హైందవ భక్తులందరికీ హృదయపూర్వక mukkotiekadashi శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ శుభ పర్వదినాన శుభ పర్వదినాన మరి వెంకటేశ్వర స్వామి ఆ ఏడుకొండల వాడి దర్శనం చేసుకోవాలనే నానుడికి మరి అందరూ కూడా ఇవాళ భక్తజనం అన్ని మందిరాలలో కూడా భక్తులతో నిండిపోయి ఉంది.
ఈరోజు అందరికీ కూడా మంచి జరగాలని, అన్ని సకల జనులు అన్ని రకాలుగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో అందరూ ఉండాలని చెప్పి ఆ భగవంతుని మనసారా వేడుకునేందుకు భక్తులంతా విచ్చేస్తున్నారు. నిజంగా ఆ భగవంతుడి ఆశీస్సులు అందరిపై ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ శుభ పర్వదినాన ఆ దేవుణ్ణి మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటూ అందరికీ మరొకసారి ముక్కోటి ఏకాదశి శుభ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.